హాయ్ అండి, welcome to P F G Collections. ఇవాళ మోస్ట్ అవైటెడ్ వీడియో చూద్దామండి. కలంకారీ కొత్త కొత్త ప్రింట్స్తో వచ్చేసాము మీ ముందు. సింపుల్ ఫ్రాక్స్ అండ్ ఫ్రాక్స్తో ఇవాళ అంతా ఫ్రాక్ సెక్షన్ అండి కంప్లీట్గా. ఇవాళ వీడియో చెక్ చేద్దాము. ఈసారి కలంకారీ ఇక్కత్ ఈ హ్యాండ్లూమ్స్తో పాటు డోలా సిల్క్ అండ్ జార్జెట్ ఫ్యాబ్రిక్స్తో ఫ్రాక్ కూడా డిజైన్ చేసుకున్నామండి. ఈసారి చెక్ చేద్దాం. ఇవాళ ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి కలంకారీ ప్రింట్స్ అండి. New prints, fresh prints. Colour కూడా మంచి మెహందీ గ్రీన్ వస్తుందండి, పెసర్ గ్రీన్ వస్తుంది. దాని మీద మొత్తం ఎలిఫెంట్స్తో ట్రైబల్ ప్రింట్ వస్తుంది. విలేజ్ థీమ్ లాగా ఒకటి తీసు ఉంటుంది ప్రింట్ అంతా. సింపుల్గా ఒక ఫ్రాక్ వేసేసుకొని వెళ్ళిపోవచ్చండి. ఇది ఎలా వస్తుందంటే నెక్ నెక్ పార్ట్ చూసారనుకోండి, స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ వచ్చేస్తుంది. మనకి స్లీవ్స్ వచ్చి పఫ్ స్లీవ్స్ ఇచ్చాము, పఫ్ స్లీవ్స్ వస్తుంది ఇలాగా. అండ్ బ్యాక్ సైడ్ డోరీస్ కూడా ఇచ్చాము. అండ్ పాకెట్ కూడా ఉందండి అడిషనల్లీ, మొబైల్ యాక్సెస్ చేసుకోవడం కోసం. సింగిల్ పీస్గా యూస్ చేసేసుకోవచ్చు ఇది. ఇది అరౌండ్ ఫార్టీ త్రీ ఇంచెస్ ఉంటుందండి length. Eight double nine price. ఇందులో త్రీ ప్రింట్స్ ఉన్నాయి, త్రీ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి, చూద్దాము. నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి, ప్రింట్ కూడా మారిపోయింది. ఇది చూస్తే ఇంకో ట్రైబల్ ప్రింట్తో మనం తీసుకున్నామండి. ఇదంతా మధుబని ప్రింట్స్ లాగా ట్రైబల్ ప్రింట్స్ వస్తాయి. బీచ్ కలర్ అండి, క్రీమ్ కలర్ మీద ఎల్లో గ్రీన్ రెడ్తో హైలైట్ అవుతుంది. కలర్స్ కొంచెం వేరియేషన్ ఉంటుందండి, ఫోన్ వల్ల కొంచెం కలర్స్ వేరీ అవుతాయి, స్లైట్ డిఫరెన్షియేషన్ అయితే ఉంటుంది. ఇది క్రీమ్ కలర్ వస్తుంది, క్రీమ్ బేస్ మీద డిఫరెంట్ కలర్స్తో వస్తుంది. ఇది కూడా సేమ్ ప్యాటర్న్ రన్ అవుతుంది, ఎయిట్ డబల్ నైన్. నెక్స్ట్ ఇంకో కలర్ ఆప్షన్ అండి, ఇది బ్రిక్ మెరూన్ బ్రౌన్ ఇంకా ఇంకా మిక్స్డ్ షేడ్ అని చెప్పచ్చు. ఈ త్రీ కలర్ ఆప్షన్స్లో ఇది కూడా ట్రైబల్ ప్రింట్ వస్తుంది. చాలా బాగుంటుందండి, షూస్తో పేర్ చేస్తే చాలా బాగుంటుంది. దీనికి కూడా పాకెట్ యాక్సెస్ ఉంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కత్ ఫ్రాక్స్ చూద్దాము. ఇవి కొంచెం ప్యాటర్న్ మార్చాము. ఇక్కడ బటన్ సిస్టమ్ వచ్చేసింది. ఫ్రంట్ బటన్ ఓపెన్ ఉంటుందండి, ఒకటి ఒకటి ఓపెన్ ఉంటుంది. ఇక్కడ ఎల్బో స్లీవ్స్ ఇచ్చేసాం. అండ్ యోక్ పార్ట్ దగ్గర ఫ్రిల్స్ వస్తాయి. ఇది అరౌండ్ ఫార్టీ ఫైవ్ ఇంచెస్ ఉంటుందండి. ఇది కూడా మనకి same price eight double nine అండి. పాకెట్ కూడా ఉంటుంది. ఇది కూడా ఈజీ టు క్యారీ అండి. ఫస్ట్ టైం సాల్ట్ వాటర్లో వాష్ చేసుకొని సరిపోతుంది. నెక్స్ట్ అంతా మనం వాష్ వాషబుల్ ఐటమ్ అండి ఇది కూడా.
లైట్గా ష్రింక్ అవుతుంది first time. Next colour option చూద్దాం. దీంట్లోనే ఫ్రెష్ కలర్ అండి ఇది. ఇప్పుడు వరకు మన వీడియోలో ఈ కలర్ రాలేదు. మంచి గ్రీన్ షేడ్ అండి, మింట్ గ్రీన్ షేడ్ వస్తుంది. దాని మీద ఇక్కత్ పోచంపల్లి డిజైన్ ఏదైతే ఉంటుందో అది క్యారీ అవుతుంది. సేమ్ ఇది కూడా సేమ్ పాకెట్ వస్తుంది, elbow sleeves and round neck అండి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళని ఈజీగా క్యారీ చేయొచ్చు. Next colour option pink shade అండి, మంచి పింక్ షేడ్, మైల్డ్ పింక్ వస్తుంది. దాని మీద సన్న ప్రింట్ వస్తుందండి. ప్రింట్ అనేది చాలా థిన్గా మంచిగా వస్తుంది. ఇది కొంచెం ఇంకొంచెం డిఫరెంట్ కలర్ ఆప్షన్. ఇది కూడా ఫ్రెష్ కలర్ అండి మనకి. ఇక్కడ కూడా సేమ్ బటన్స్ వచ్చేస్తాయి అండ్ పాకెట్ వస్తుంది, elbow sleeves. Eight double nine. Next model చూద్దామండి. ఇక్కత్లోనే త్రీ స్టెప్స్. ఇది చాలా చాలా రన్ అయింది, మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అందుకే మళ్ళీ మోడల్ డిజైన్ చేసాం. సేమ్ మోడల్ సింపుల్గా యూ నెక్ వచ్చి రౌండ్ నెక్ వచ్చి చిన్న పాయింటెడ్ వి ఇచ్చాము. ఎల్బో స్లీవ్స్, దానికి కూడా చిన్న పఫ్స్ పఫ్స్ అండి, చిన్న పఫ్, చాలా క్యూట్గా ఉంటుంది. ఇక్కడ త్రీ స్టెప్స్ తీసుకున్నాం, మీరు గమనిస్తే త్రీ స్టెప్స్ వస్తాయి. చాలా అంటే చాలా స్టైలిష్గా ఉంటుందండి. మంచి స్టిచ్చింగ్తో చాలా బాగుంటుంది మీకు ఇది. ఇది మంచి ఆరెంజ్ అండి, మంచి ఆరెంజ్, మైల్డ్ ఆరెంజ్, మరీ డార్క్ కాదు. ఆరెంజ్ మీద హాఫ్ వైట్ షేడ్తో ప్రింట్ వీవింగ్ వస్తుంది వైట్ థ్రెడ్తో. ఇది త్రిపుల్ నైన్ అండి. దీనికి కూడా పాకెట్, యాజ్ యూజువల్ పాకెట్ ఇచ్చేస్తాం. త్రిపుల్ నైన్ అండి. దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయి, చూద్దాం. నెక్స్ట్ కలర్ ఆప్షన్ పర్పుల్ అండి. ఇప్పటివరకు మన దాంట్లో రాలేదు, ఇలాంటి ప్రింటే రాలేదు అసలు. ఫస్ట్ టైం పర్పుల్ ఫస్ట్ ఒక్కసారి రిలీజ్ చేసాము, అది చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈసారి మళ్ళీ స్పెషల్గా మనం ఈ కలర్ అనేది చేయించుకున్నాం అనమాట హ్యాండ్లూమ్లో. పర్పుల్ వస్తుంది. ఇది కూడా సేమ్ అండి, సేమ్ డిజైన్, మంచి గేరాతోటి త్రీ ఫ్రిల్స్ వస్తుంది, puff sleeves, elbow length, puff చిన్న పఫ్ అండి, ఇక్కడంతా ఎల్బో ఉంటుంది. రౌండ్ నెక్, ఇక్కడ కూడా పాకెట్ వచ్చేస్తుంది. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. పర్పుల్లోనే చిన్న హైలైట్ చేస్తూ పింక్ ఎల్లోస్ వస్తుంది. వీవింగ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది ఈ ప్రింట్, ఈ పోచంపల్లి ప్రింట్. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. దీంట్లో ఇది మంచి బ్రౌన్ మెరూన్ మిక్స్డ్ షేడ్ అండి. బ్రౌన్ కాదు మెరూన్ కాదు, మిక్స్డ్ షేడ్ వస్తుంది. మీరు ప్రింట్ గమనించిన వీవింగ్ గమనించినట్టయితే డిఫరెంట్గా వస్తుందండి. ఇదంతా వీవింగ్ మనకి క్లాత్లోనే వస్తుంది. ఇది కూడా సేమ్ అండి, triple nine plus shipping. Next one చూద్దాము.
Black black and white classic combination అండి. ఇది ఇంకో మోడల్, ఇంకో కలర్. మరి వీవింగ్ డిజైన్ కూడా మారుతూ ఉంది. నెక్స్ట్ కలర్ ఆప్షన్ చూద్దామండి. మంచి వైట్ అండి, మంచి హాఫ్ వైట్ కాన్సెప్ట్లో కొంచెం హైలైట్ అవుతూ డార్కర్ కలర్స్తో మనకి వీవింగ్ ఉంటుంది. బ్లూ అండ్ రెడ్ చాలా బాగుంటుందండి. ఇది కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది వేసుకుంటా. ఇది త్రిబుల్ నైన్ ప్లస్ షిప్పింగ్. చూద్దామండి. ఇది కలంకారీలో మనకి టూ స్టెప్స్ వస్తుంది. కలంకారీలో మంచి ఫ్లేర్ వస్తుందండి, మీరు గమనించవచ్చు, మంచి ఫ్లేర్ వస్తుంది. టూ స్టెప్స్ వస్తాయి. పాయింటెడ్ వీనెక్ ఇచ్చాము, ట్రెండ్ కదా నెక్ వీనెక్, అది వచ్చేసి ఎల్బో స్లీవ్స్ ఇచ్చేసాం. చాలా సింపుల్గా బాగుంటుంది ఇది కూడా. లాస్ట్ టైం మనం పెట్టాము, చాలామంది అసలు స్టాక్ అవుట్ అంటే మళ్ళీ రీస్టాక్ చేయమని చాలామంది అడిగారు. సో ఆ రిక్వెస్ట్ పైన మళ్ళీ మనం స్టిచ్ చేయించామన్నమాట. సో ఇవి టూ ఫ్రిల్స్ వచ్చేస్తాయండి. ఇలా సింపుల్గా ఈజీగా క్యారీ చేయొచ్చు. అసలు వెయిట్ కూడా చాలా లెస్ అనే చెప్పాలి. ఇవి ఫస్ట్ సాల్ట్ వాటర్లో వాష్ చేసుకోవాలి యాజ్ యూజువల్ మనం ఎప్పుడు చెప్పుకుంటున్నాం. ఇది ష్రింక్ లైట్గా ష్రింక్ అవుతుందండి. కొంచెం ఎక్స్ట్రా మార్జిన్ ఉంటుంది. అటు సైడ్ ఇటు side one one inch ఉంటుంది మనకి. కొంచెం మనం ఫిట్టింగ్ సెట్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. ఇది సాల్ట్ వాటర్ వాష్ చేసుకోవాలి. ఇది thousand double nine. Next colour option చూద్దామండి. దీంట్లోనే లావెండర్ అండి. లావెండర్ మీద కంప్లీట్గా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుంది. నెక్స్ట్ కలర్ ఆప్షన్ చూద్దాము. మంచి బ్లాక్ అండ్ క్రీమ్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఇది కూడా సేమ్ ఇందాకలాగే లావెండర్ లాగా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, వీనెక్ వచ్చేస్తుంది. మీకు కొరియర్ రీచ్ అవ్వగానే అన్ప్యాకింగ్ వీడియో మ్యాండేట్ అండి. త్రీ సిక్స్టీ డిగ్రీస్ కంప్లీట్గా కట్ చేయకముందే కంప్లీట్ వీడియో స్టార్ట్ చేస్తు స్టార్ట్ చేసి మీరు ఓపెన్ చేసి మొత్తం డ్రెస్ చూసుకునే అంతవరకు నాకు వీడియో ప్రొడ్యూస్ చేయండి. మీకు మాకు ఇద్దరికి ఈజీగా ఉంటుంది యాక్సెస్ చేయడానికి, ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ. ఫుల్ కంప్లీట్ వీడియో ఉండాలండి. మ్యాక్సిమం కటింగ్ వీడియో వరకే పెడుతున్నారు. బట్ ఏంటి అంటే డ్రెస్ తీసి మీరు కంప్లీట్ ప్రతిదీ చిన్న చిన్న పాయింట్స్ అన్నీ డ్యామేజ్ ఉందా లేదా అంతా చెక్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ అండి న్యూ కలెక్షన్. మన వీడియోలో ఇప్పుడు వరకు పెట్టలేదు మనము. మంచి జార్జెట్స్ అండి. లక్ష్మీపతి శారీస్ అంటే అందరికీ తెలుసు. లక్ష్మీపతి జార్జెట్స్ మీకు ఐడియా ఉండే ఉంటుంది క్వాలిటీ ఎలా ఉంటుందో. దాంట్లో మంచి న్యూ మోడల్ ఫ్రాక్స్ అండి. మంచి జార్జెట్స్, మంచి ప్రింట్స్, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో ఎవరైనా వేసుకునేలాగా. ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, మంచిగా వెడ్డింగ్స్, ఫెస్టివల్స్ అన్నిటికీ ఈజీగా క్యారీ చేసేలాగా, కాలేజెస్కి, ఆఫీసెస్కి దేనికైనా క్యారీ చేయొచ్చండి. అలా మనం డిజైన్ చేసాం. దీని డిజైన్ చూద్దాం. ఇప్పుడు రౌండ్ నెక్ ఇచ్చేసాం. రౌండ్ ఇచ్చి పైపింగ్ ఇచ్చాం.
ఎవరికైనా కంఫర్టబుల్గా వంగినా కానీ కంఫర్టబుల్గా ఉండేలాగా చూసాం. మేజర్గా కంఫర్ట్ జోన్ ఎక్కువ ప్రయారిటైజ్ చేసుకున్నామండి. రౌండ్ నెక్ ఇచ్చి పైపింగ్ ఇచ్చాము. అండ్ నెక్స్ట్ యోక్ పార్ట్కి వచ్చేస్తే యోక్ పార్ట్ కూడా పైపింగ్ ఇచ్చాం. ఈ చిన్న చిన్న డీటెయిల్స్ అనేవి మంచిగా ఇచ్చామండి. మీరు గమనించుకుంటే మా స్టిచ్చింగ్లో చిన్న డీటెయిలింగ్స్ ఉంటాయి. అండ్ ఫ్రిల్స్ వస్తాయి. యోక్ పార్ట్ మొత్తం మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఫ్రిల్స్ వస్తాయి. అండ్ త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఇచ్చాం, కొంచెం బాగుంటుంది అని త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఇచ్చేసాము. చిన్న పైపింగ్ కింద కావాలి అంటే ఎల్బో లెంత్కి మీరు కట్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు, సెట్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ కిందికి వచ్చేస్తే చాలా బాగుంటుందండి డిజైన్. కిందకు వస్తే ఒక చిన్న బ్యూటిఫుల్ ఫ్రిల్ ఇచ్చాము మనం. మీరు చూడొచ్చు ఇక్కడ అంతా కూడా ఎంత నీట్గా వచ్చింది అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి, చాలా నీట్గా ఉంటుంది. And around fifty three approximate fifty three inches వస్తుందండి హైట్ మీరు గమనించుకున్నట్టయితే. బ్యాక్ సైడ్ నెక్ చూద్దాం. బ్యాక్ సైడ్ కూడా చూడండి, మంచిగా రౌండ్ పాట్ నెక్ ఇచ్చేసాము, టాజిల్స్ ఇచ్చాము క్యూట్గా, రెగ్యులర్గా కాకుండా కొంచెం వేరియేషన్ కోసం. లైనింగ్ చూద్దామండి, నేను డీటెయిల్గా చూపిస్తాను మీ అందరికీ ఐడియా రావడం కోసం. చూడండి, లైనింగ్ కూడా మీరు గమనిస్తే ఫుల్ లెంత్ వస్తుంది, ఫ్రాక్కి ఫుల్ లెంత్ వస్తుంది. మనం హాఫ్ లెంత్ అలా ఇవ్వలేదండి, ఫుల్ లెంత్ ఇచ్చాము. మంచిగా ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువ యూస్ చేసాము. చిన్న చిన్నవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరిని, ఎందుకంటే హాఫ్ లైనింగ్ వస్తే ఇక్కడ ట్రాన్స్పరెన్సీ వస్తుంది, బాగుండదు అనేసి ఫుల్ లైనింగ్ ఇచ్చేసాం. లెంత్ కూడా ఫుల్ లెంత్ ఇచ్చాం, ఫిఫ్టీ త్రీ ఇంచెస్ వస్తుంది. లైనింగ్ చూసుకున్నట్టయితే ఫుల్ లైనింగ్ వస్తుంది. ఒక్కసారి లోపల కూడా మార్జిన్ చూపిస్తానండి, సచ్ that మీరు ఫస్ట్ టైం కదా ఆర్డర్ చేసుకునే వాళ్ళకి కంఫర్ట్ ఉంటుంది. లోపల కూడా మీకు ఐడియా వస్తుంది. లోపల స్టిచ్చింగ్ కూడా చూసుకోండి కావాలంటే ఒక్కసారి, ఎంత నీట్గా చేశానో మీకు ఐడియా వస్తుంది. ఇదిగోండి లోపల స్టిచ్చింగ్ కూడా చూడండి, డబల్ స్టిచ్చింగ్ వచ్చింది చూడండి ఇక్కడ. ఇదిగోండి ఇలా ఎక్స్ట్రా మార్జిన్ ఉంటుంది. యాక్చువల్లీ మనం సైజ్ ఏంటి అంటే ఫార్టీ వన్ ఫార్టీ టూ ఆ సైజ్ చెస్ట్ సైజ్కి పెట్టేసాము, ఫిక్స్ చేసేసాము. మీరు కావాలి అంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఫార్టీ ఫోర్ వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. మీరు గమనించవచ్చు ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వన్ ఇంచ్ ప్లస్సే ఉంటుంది. సో వన్ వన్ ఇంచ్ ఇటు అటు వేసేసుకుంటే ఫార్టీ ఫోర్ వరకు, థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ ఫోర్ వరకు ఎవరైనా చేసుకోవచ్చు, థర్టీ సిక్స్ కూడా చేసుకోవచ్చు అండి. ఎందుకు అంటే మనకి షోల్డర్ డ్రాప్ అలా అవ్వే ఛాన్సే లేదు, ఎందుకంటే రౌండ్ నెక్ ఇచ్చాం. వీ నెక్ ఇస్తే కొంచెం డ్రాప్ అవిద్దేమో కానీ షోల్డర్ కూడా మీరు థర్టీ సిక్స్ థర్టీ ఎయిట్ ఎవరు ఏది చేసుకున్న థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ ఫోర్ వరకు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ వరకు మీరు సెట్ చేయించుకున్నారనుకోండి సరిపోతుంది.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. ఇది మీరు గమనిస్తే మనం ఫ్యాబ్రిక్ కూడా ఎక్కువ యూజ్ చేసాము, లైనింగ్ కూడా మంచి లైనింగ్ యూజ్ చేసాము అండ్ ఫుల్ లెంత్ వస్తుంది. స్టిచ్చింగ్ కూడా కొంచెం డిఫరెంట్ యూనిక్ మోడల్ కాబట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. శారీ కూడా మీరు శారీగా యాస్టీ శారీ గమనించుకున్న సిక్స్ హండ్రెడ్ వరకు పడుతుంది మీరు ఓన్లీ శారీ తీసుకున్న మంచి ఫ్యాబ్రిక్ అండి. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ చూద్దాము. ఇది cream light brown shade, light shade అండి, very light shade, cream shade అనొచ్చు. దానికి మొత్తం బ్లూ రోజెస్ అండ్ లీవ్స్తో హైలైట్ పైపింగ్ వచ్చింది. సేమ్ త్రీ ఫోర్ స్లీవ్స్ వచ్చినాయి అండ్ రౌండ్ నెక్కి కూడా పైపింగ్ వచ్చింది. ఈ పైపింగ్ ఇదంతా ఇవ్వడం వల్ల అండి చాలా బాగుంటుంది మీకు యోక్ పార్ట్ దగ్గర. ఈ పైపింగ్ జనరల్గా మనం స్టిచ్ చేయించుకున్నప్పుడు కూడా రాదు. ఈ పైపింగ్ వేయడం వల్ల లుక్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ప్రిన్సెస్ స్టిచ్ వస్తుంది. ఇది కూడా ఇది కూడా సేమ్ ప్రైస్. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాము. అసలు ఇది చూడండి ఎంత బాగుందో. నేను వేసుకున్న పీస్ ఇదేనండి. చూడండి అసలు ఎంత భలే ఉంది అసలు, black with all colour combo అనమాట. చాలా బాగుంది. ఇది చూడండి ఎలా ఉందో. సేమ్ అండి, ఇది కూడా సేమ్. మనం అన్ని ఈ సిల్క్ ఫ్యాబ్రిక్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ ఫార్టీ టూకి అడ్జస్ట్ చేసి ఉంటాయి. మీకు ఎక్స్ట్రా మార్జిన్ కొంచెం ఉంటుంది. ఫార్టీ ఫోర్ వరకు మీరు సెట్ చేయించుకోవచ్చు. థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ ఫోర్, థర్టీ సిక్స్ కూడా మీ ఆప్షన్. థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ ఫోర్ అయితే పక్కగా చేంజ్ చేసుకోవచ్చు. ఈ కిందంతా ఎవరికైనా సేమ్ ఉంటుంది కాబట్టి జస్ట్ ఈ పార్ట్ చేయించుకుంటే చాలు. మీకు హ్యాండ్స్కి కూడా కొంచెం ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది, కొంచెం సరిపోదు అనుకునే ఇబ్బంది కూడా ఏం లేదండి. మంచి మార్జినే ఉంటుంది పక్కన కొంచెం, సో దాన్ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇవైతే రఫ్ అండ్ టఫ్, మీకు ఐడియా ఉండే ఉంటుంది అసలు కలర్ పోతుంది ఇలాంటి ఏది ఉండదు, హ్యాపీగా వాష్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. డ్రెస్ మోడల్ చూడండి, వేసుకుంటే ఎలా ఉంటుందో. నేను వేసుకున్నాను, నాకు ఫైవ్ త్రీ అండి హైట్. ఒకసారి చూడండి అసలు ఎలా ఉంటుంది లుక్, మీకు ఐడియా వస్తే బాగుంటుంది కదా. ఇలా వచ్చేస్తుంది, ఇలా వస్తుంది, అస్సలు వెయిట్లెస్ అండి. నెక్స్ట్ జార్జెట్స్లోనే ఇంకో మోడల్ అండి. ఇది అందరికీ తెలుసు, బట్ మనం చిన్న డీటెయిలింగ్స్తో బాగా బాగుంటుంది. అసలు వెయిట్ కూడా ఉండదు, మంచిగా సింగిల్ పీస్ అండి. ఇలా ఫాస్ట్గా రెడీ అయిపోవచ్చు. ఇది కూడా ఎలా ఉందో చూడండి. ఇక్కడ రఫుల్ స్లీవ్స్ ఇచ్చాం, టూ రఫుల్ స్లీవ్స్ ఇచ్చాం. ఇందాక త్రీ ఫోర్త్ ఇచ్చాం కదా, ఇక్కడ రఫుల్ స్లీవ్స్ ఇచ్చాము. ఇక్కడ లైనింగ్ కూడా వచ్చింది, ఇంటర్నల్గా ఇబ్బంది లేకుండా ఉండడం కోసం. And round neck piping, yoke part దగ్గర పైపింగ్ అండి. కింద ఇలా వచ్చేస్తుంది మొత్తం. ఫ్లేర్ కూడా చూడొచ్చు మీరు. అండ్ లైనింగ్ వస్తుంది.
లైనింగ్ కింది వరకు వస్తుందండి. ఇక్కడ బ్యాక్ చూద్దాం ఒకసారి. బ్యాక్ ఇలా డైమండ్ షేప్లో వచ్చేస్తుంది, టాజిల్స్ వస్తాయి టై చేసుకోవడానికి. ఇది ట్రిపుల్ నైన్ అండి. ఫ్యాబ్రిక్ కూడా మంచి జార్జెట్ అండి, మంచి జార్జెట్. ఇది ట్రిపుల్ నైన్. లైనింగ్ కూడా కింది వరకు ఉంటుందండి. మనకి ప్రైస్ వేరియేషన్ అందుకే వేరే వాళ్ళకి మనకి స్టిచ్చింగ్ క్వాలిటీ కావచ్చు, అవన్నీ డిఫరెన్స్ వస్తాయి, ఫిట్టింగ్ డిఫరెన్స్ వస్తుంది. ఇవి ట్రిపుల్ నైన్ అండి. నెక్స్ట్ కలర్ చూద్దాం. గ్రీన్ షేడ్, షిబోరి ప్రింట్. ఇప్పుడు బాగా నడుస్తుంది కదా షిబోరి. సో ఇది కూడా సేమ్ అలాగే వచ్చేస్తుంది. ఫిఫ్టీ త్రీ ఉంటుందండి లెంత్ కూడా, అరౌండ్ డైమండ్ షేప్ వస్తుంది, చూడొచ్చు మీరు. నెక్స్ట్ కలర్ చూద్దామండి. ఇది లైట్ బ్రౌన్ షేడ్ మీద ఫ్లోరల్. ఇది మెషిన్ వాష్, ఏ వాష్ అయినా చేసేసుకోవచ్చు అండి అసలు. నెక్స్ట్ కలర్ చూద్దాము. ఇది లైట్ ఆరెంజ్కి బ్లాక్ షేడ్ ఇచ్చాము. రఫుల్ స్లీవ్స్ వస్తాయి, టైమ్స్ వస్తుంది దీనికి. బ్యాక్ సైడ్ చూద్దాము ఒకసారి. ఇలా పాట్ నెక్ ఇచ్చేసాను దీనికి, టాజిల్స్ వస్తాయి. Next colour option, unique colour option అండి. కొంచెం అబ్స్ట్రాక్ట్ డిజైన్ లాగా వచ్చింది, చాలా బాగుంది కలర్. గ్రే, మంచి ఒక జెడ్ బ్లాక్, మంచి కాంబినేషన్, చాలా మంచి కాంబినేషన్ ఉంది. ఇది కూడా సేమ్ ఇందాకలాగే ఫార్టీ టూ వరకు మనకి చెస్ట్ వస్తుంది, ఎక్స్ట్రా మార్జిన్ ఉంటుంది. ఫార్టీ ఫోర్ వరకు హ్యాపీగా వేసేసుకోవచ్చండి. ఏం లేదు, చిన్న అడ్జస్ట్మెంట్. టైలర్ దగ్గరికి వెళ్ళి మనం జస్ట్ ఇంత స్టిచ్ చేయించుకున్నాం అనుకోండి, థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ ఫోర్ ఏ సైజ్ అయినా కానీ వేసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ యూజ్ చేశానండి, అందుకే చెప్తున్నాను, ఇది మెన్షన్ చేస్తున్నాను. నేను నా సైజ్కి ఫిట్టింగ్ చేయించుకున్నాను, నాకు థర్టీ ఎయిట్ ఉంటుంది. ఫిట్టింగ్ చేయించుకొని వాడాను కాబట్టి చెప్తున్నాను నేను. నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి, బాందిని ప్రింట్ బాగా నడుస్తుంది కదా ఇప్పుడు, బాందిని ప్రింట్. ఇది కూడా సేమ్ అండి, రౌండ్ నెక్ వచ్చేస్తుంది, రఫుల్ స్లీవ్స్ వస్తాయి, బటర్ఫ్లై స్లీవ్స్ వస్తాయి, రెండు టూ లేయర్స్ వస్తాయి, వన్ టూ. అలా అని చిన్నగా ఏం రాదండి, చూడండి చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ వెనకాల రౌండ్ నెక్, డ్రాప్ నెక్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఒక మంచి కలర్ అండి, మెజెంటా పింక్ మెరూన్, చెప్పడానికి రావట్లేదు యాక్చువల్లీ డిస్క్రిప్షన్కి. మంచి కలర్ ఫ్లోరల్. ఇది కూడా సేమ్ ఫ్రంట్ ఇలా వస్తుంది, నెక్ బ్యాక్ చూద్దాం. బ్యాక్ ఏంటంటే కొన్నిటికి రౌండ్, కొన్నిటికి డైమండ్, వాటికి సూట్ అయ్యేలా కొంచెం బాగుంటుందని పెట్టామంతే. ఇక్కడ బ్యాక్ కూడా మీరు గమనించండి, పైపింగ్ వస్తుంది. ఎంత నీట్గా ఉందో చూడండి, పైపింగ్ కూడా వస్తుంది.
నెక్స్ట్ కలర్ ఆప్షన్ మంచి గ్రీన్. చూడండి, డిజైన్స్ కూడా ప్రింట్స్ కూడా రెగ్యులర్గా లేవు. మీరు గమనించుకుంటే కొంచెం అబ్స్ట్రాక్ట్ డిజైన్స్ లాగా కొంచెం సెలెక్టివ్గానే తీసుకున్నాం మనం. దీనికి రోప్స్ ఇచ్చేసామండి బ్యాక్ టైయింగ్కి. బ్యాక్ సైడ్ చూద్దాం. ఇది పాట్ నెక్ వచ్చేస్తుంది. నెక్స్ట్ అండి, ఇది బాగా రన్ అయిన శారీ కదా. ఇది బ్లూ షేడ్, మంచి బ్లూయిష్ బ్లాక్, రెండింటికి మధ్యలో అని చెప్పొచ్చు అసలు యాక్చువల్లీ. చూడండి ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా ఎంత బాగుంది, ఇది కూడా ఇలా వచ్చేస్తుంది. బ్యాక్ కూడా పాట్ నెక్ ఇచ్చేసాం దీనికి కూడా. ప్లెయిన్స్ నచ్చే వాళ్ళకి బాగుంటుంది. నెక్స్ట్ కలర్ ఆప్షన్, అసలు కలర్ చూడండి, ఒక ఒక అసలు చాలా వేరియేషన్ ఉన్నాయి. ఇది కూడా ఒక అబ్స్ట్రాక్ట్ డిజైన్ కంప్లీట్గా, పింక్స్ బ్రౌన్స్ అన్నీ మిక్సప్ కలర్స్ అన్నమాట. ఇది కూడా సేమ్ రౌండ్ నెక్ వస్తుంది, butterfly sleeves and back pot pot neck. Next next colour option అండి ఇది. నెక్స్ట్ షిబోరిలోనే మంచి blue. Next yellow with multi colour. ఒక్కసారి ఒకటి తీసుకొని ట్రై చేయండి, డెఫినెట్గా ఇంకొకటి ఆర్డర్ చేస్తారు. హల్దీ ఫంక్షన్స్ వాటికి కూడా చూడండి, ఎక్కువ మనం వేసుకోలేము హెవీ హెవీగా అంటే ఫ్లాషీగా భలే కనిపిస్తుంది ఇది మల్టీ కలర్ వచ్చినందుకు. నెక్స్ట్ చూడండి ఎంత డిఫరెంట్ కలర్ చూడండి అసలు. ఇవన్నీ triple nine plus shipping. Next అండి డోలా సిల్క్, ఫుల్ హల్చల్లో ఉంది కదా, ఎక్కడ చూసినా డోలా సిల్క్ డోలా సిల్క్ డోలా సిల్క్. ఆ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో అండి మంచి ఫ్యాబ్రిక్, మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్, వాషబుల్ ఫ్యాబ్రిక్ అండి ఇది. దాంట్లో ఫుల్ ఫ్రాక్స్. ఇవన్నీ మనం స్టిచ్ చేయించినామండి, మనం దగ్గరుండి మనం స్టిచ్ చేయించుకున్నాం, మన యూనిట్లో స్టిచ్ చేసుకున్నామండి. రెడీమేడ్స్ అయితే కాదు, మనం స్టిచ్ చేయించుకున్నాం. ఇది మనం టైలర్స్ని పెట్టుకుని మరీ స్టిచ్ చేయించుకున్నాం అనమాట. ఇది చూడండి ఎలా వస్తుందో, రౌండ్ నెక్ పైపింగ్. నేను రౌండ్ మోస్ట్లీ ఎందుకు ఇస్తున్నాను అంటే అందరు కంఫర్టబుల్గా వేసుకున్నప్పుడు కూడా ఉండడం కోసం అండి. వీ నెక్ కంటే కూడా ఎందుకో ఫ్రాక్స్లో రౌండ్ నెక్ అనేది బాగా కంఫర్టబుల్ అనిపిస్తుంది నాకు. సో నా ఎక్స్పీరియన్స్కి నేను కంఫర్ట్ ఫీల్ అయ్యేదానికి నేను ఇలా సేమ్ డిజైన్ చేయించుకున్నాను అనమాట. చూడండి హ్యాండ్స్ ఇలా వచ్చేస్తాయి, షార్ట్ స్లీవ్స్ వచ్చేస్తాయి, మనకి బార్డర్ వస్తుంది. ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర ఇలా చిన్న పైపింగ్ వస్తుంది, ఫ్రిల్స్ వస్తాయి, కింద బార్డర్ వచ్చేసింది. మీకు కొంచెం చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళిపోవచ్చు హ్యాపీగా. చిన్న బర్త్డే పార్టీస్, చిన్న ఫంక్షన్స్ ఏమన్నా ఉంటే వేసేసుకొని వెళ్ళిపోవచ్చు. అండ్ మీరు గేర్ చూసుకోవచ్చు అండి, గేర్ చూడండి అసలు గేర్ బ్యాక్ నెక్ చూద్దాము.
పాట్ నెక్ అండ్ టాజిల్స్ ఇంకొంచెం డిఫరెంట్. ఇందాక దానికి దీనికి చిన్న వేరియేషన్ అనమాట. ఇదిగోండి గేరా. ఇది గేరా అండి, ఫుల్ గేరా చూడండి. నెక్స్ట్ లైనింగ్ పార్ట్ కూడా చూపిస్తున్నాను. నేను ఎంత డీటెయిలింగ్ ఎందుకు చెప్తున్నానంటే మీరు ఆన్లైన్లో చూసి కొనుక్కుంటారు కాబట్టి. ఆఫ్లైన్లో అంటే క్వాలిటీ అన్నీ మీకు కనిపిస్తాయి, దీంట్లో క్వాలిటీ అదంతా కనపడదు. సో చెప్తే బాగుంటుందని డీటెయిలింగ్ ఇస్తున్నాను. ఇది గేరా చూడండి, ఈవెన్ లైనింగ్ కూడా గేరా ఇచ్చాను చూడండి మీరు. ఫుల్ లెంత్ వస్తుందండి, కింద వరకు వస్తుంది. మళ్ళీ మనం లెగ్గింగ్ వేసుకోవాలి కనిపిస్తుందేమో ఆ డౌట్స్ ఏమీ అక్కర్లేదండి. సింగిల్ పీస్ అంటే ప్యూర్గా సింగిల్ పీస్, ట్రాన్స్పరెన్సీ అస్సలు ఉండదు, అసలు ఏం కనిపించే ఆప్షన్ ఉండదు. ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళు స్టైల్ చేసుకునే దాన్ని బట్టి ఏ ఏజ్ గ్రూప్ అయినా క్యారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ ఆప్షన్ చూద్దామండి. ఇవి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, చాలా డీసెంట్ ప్రైస్తో చేస్తున్నాం మనము. మీకు తెలుసు బయట ఎలా ఉంటాయి fabrics prices and all, stitching కావచ్చు, లైనింగ్కి ఎంత ఉంటుంది అండ్ ఆల్. సో దాని అకార్డింగ్లీ మనం ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీకి బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ కలర్ చూడండి, గ్రే కలర్ వస్తుంది, చాలా డిఫరెంట్ ప్యాటర్న్. దానికి కూడా జరీ బార్డర్ వస్తుంది అండ్ స్లీవ్స్ దగ్గర కూడా బార్డర్ విత్ పైపింగ్. నెక్స్ట్ మంచి బ్లూ కలర్ ఫ్లోరల్, చాలా బాగుంటుంది. ఇది కూడా కడి బార్డర్ వచ్చేస్తుంది చూడండి, స్లీవ్స్ ఇలా వచ్చేస్తాయి. నెక్స్ట్ కలర్ చూద్దాము, బ్లూ. చూడండి అసలు మీరు ఫ్యాబ్రిక్ ఫీల్ అవ్వచ్చు. ఇది లెహరియా డిజైన్ వచ్చేస్తుందండి. ఇక్కడ సీక్వెన్స్ వచ్చాయి, చిన్న చిన్న సీక్వెన్స్ వచ్చి బార్డర్ వచ్చింది. కింద కూడా అదే బార్డర్ కంటిన్యూ అయిపోతుంది. నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి, బాందినీలో గ్రీన్. అసలు చూడండి, మెహందీకి వేసుకెళ్ళిపోవచ్చు. Next colour option white, white with onion pink brown ఆ షేడ్ అనమాట. బార్డర్ వస్తుంది దీనికి కూడా, ఇది కూడా బార్డర్. నెక్స్ట్ కలర్ ఆప్షన్ చూద్దామండి, డిఫరెంట్ కలర్ ఆప్షన్ అండి. వైన్ కలర్, బ్రౌన్ కలర్ అలాగా వైన్ షేడ్లో వస్తుంది. ఇది బార్డర్ చూడండి, ఆనియన్ పింక్లో బార్డర్ వస్తుంది, zari border. Next colour option చూడండి, మంచి floral leaf leafy design, leafy ప్యాటర్న్తో బార్డర్ చూడండి అసలు కలర్ కాంబినేషన్, డిఫరెంట్ ప్రింట్స్. మీరు స్టిచ్చింగ్ చేసుకునే దానికంటే తక్కువ ప్రైజెస్లో మీకు సూపర్ డ్రెస్సెస్ వచ్చేస్తాయి అండి. ఎవరు స్టిచ్చింగ్ చేయించుకుంటారు మళ్ళీ అలా అనుకోకుండా హ్యాపీగా తీసేసుకోండి. ఇది చూడండి అసలు ఎంత యూనిక్గా ఉందో, కింద బార్డర్ ఇలా వస్తుంది.
నెక్స్ట్ కలర్ ఆప్షన్ ఇది. టెంపుల్స్కి కూడా వేసుకెళ్ళిపోవచ్చు. చూడండి, మంచి కలర్ అండి, మంచి పర్పుల్ పింక్ షేడ్, బార్డర్ ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇంకో కలర్ ఆప్షన్ ఉందండి, ఇంకొక కలర్ ఆప్షన్ ఉంది ఇది. ఇవన్నీ అండి ఇందాక మెన్షన్ చేసినట్టే నేను forty one to forty two inches chest ఉంటుంది, ఎక్స్ట్రా మార్జిన్ ఉంటుంది మనకి. ఈజీగా ఫార్టీ ఫోర్ వరకు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, ఒక్క స్టిచ్ అండి అంతే. మనకి థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ ఫోర్ వరకు వేసుకోవచ్చు. థర్టీ ఎయిట్ నా సైజ్ అంటే థర్టీ ఎయిట్ నేను మెన్షన్ చేస్తున్నా, స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నాను అంటే తెలుస్తుంది కదా ఐడియా కోసం అని. థర్టీ ఎయిట్ కూడా ఈజీగా ఉంది, అసలు ఎక్కడ తెలియదు మీకు ఆల్టర్ చేయించుకున్నారు అని. ఇదంతా మనం కస్టమైజ్ చేయించామండి. వేరే చూస్తే మీరు గమనిస్తే సింగిల్ స్టిచ్లో తీసేస్తారు, మనం అలా తీయలేదు. మంచి ఫిట్టింగ్తో మంచి ప్రిన్సెస్ మోడల్ అండి. మీరు స్టిచ్చింగ్కి వెళ్తేనే ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ తీసుకుంటారు. మనం విత్ ఫ్యాబ్రిక్, మంచి లైనింగ్, స్టిచ్చింగ్ అన్నీ కలిపి ట్వెల్వ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి అన్నిటికీ. కొరియర్ రిసీవ్ అయినాక వీడియో తీయడం మట్టుకు ఎవ్వరూ మర్చిపోకండి, ఎందుకంటే మేబీ తెలియక కొన్ని ఏమన్నా డ్యామేజెస్ అలా వచ్చినా మీకు ఈజీగా ఉంటుంది యాక్సెస్కి. కాబట్టి ఫుల్ అండి, కంప్లీట్ డ్రెస్ ఓపెన్ చేసి మొత్తం back front every inch inch check చేసుకునేంతవరకు video తీసుకోండి. మా అంటే ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది మీకు, బట్ ఇబ్బంది ఉండదు. Thanks for watching అండి.